ఆయన స్వాగత ప్రసంగంలో ప్రొద్దుటూరు గురించి చెప్పాడు. అది వచనాత్మకంగా ఉంది, నేను కవితాత్మకంగా చెబుతున్నాను. ఇది ప్రొద్దుటూరుపురం, కళా విలాసవతికి కాపురం, కమనీయ సంస్కృతికి గోపురం, కవితా మదవతికి మణి నూపురం. ఇది ప్రొద్దుటూరుపురం, కళా విలాసవతికి కాపురం. ఇక్కడ ఇది శివభారతం వికసించిన నేల, ఇది శివతాండవం రవళించిన గడ్డ, ఇది రాణా ప్రతాప రాజసం ప్రజ్వలించిన భూమి. ఈ ప్రొద్దుటూరుపురం కళా విలాసవతి కాపురం. ఈ ప్రొద్దుటూరులోనే గడియారం వెంకట శేషశాస్త్రి, వారికంటే సీనియర్ అయినటువంటి రాజశేఖర శతావధాని దుర్భాక, ఆ తర్వాత పుట్టపర్తి నారాయణాచార్యులు, ప్రొద్దుటూరులో ముగ్గురు మహాకవులు జీవించినటువంటి ఘనత ఈ ప్రొద్దుటూరుకు దక్కుతుంది. మీ అందరికీ తెలుసు, పుట్టపర్తి నారాయణాచార్యులు ఇంతకుముందే మనం అగస్త్యేశ్వరాలయం కూడా ప్రవేశించి పుట్టపర్తి నారాయణాచార్యులు గారికి క్షీరాభిషేకం చేసి ఆ కూడలిలో ఉన్న అందమైన విగ్రహానికి పూలదండ వేసి వచ్చాడు. ఆయన ఆ దేవాలయంలో కూర్చొని శివతాండవం రచించాడు. ఆ ఎన్నో వేదికల మీద ఆయన శివతాండవం నేను విన్నాను. ఆయన వెంట ఎన్నో ప్రయాణాలు చేశాను. ఏమానందము భూమీతలమున శివతాండవమట శివలాస్యంబట, అలలై బంగరు కలలై పగడపు బులుగుల వలె మబ్బులు విరిసినేవి శివతాండవమట శివలాస్యంబట. ఈ శలకన్యలకెవ్వరు చెప్పిరో ఆ పరమేశ్వరు అభినయ మహమును కుచ్చెలు లెల్లడ విచ్చలవిడిగ సికిల్లాడగ నసమున పరిగిడు ఓహోహో ఊహాతీతం ఆనందం విలాతలంబున. ఇలాగ మైకులు ఆయన గర్జిస్తుంటే, గాండ్రిస్తూ ఉంటే మైకులు బ్రద్దలైపోతాయేమో అనిపించేది. అటువంటి అద్భుతమైనటువంటి శివతాండవాన్ని రచించిన మహాకవి పుట్టపర్తి నారాయణాచార్యులు ఈ పురవీధుల్లో విహరించినటువంటి వారు. అలాగే శివభారతం మీ అందరికీ తెలుసు, చాలా మంది ఇప్పుడు చదివేవాళ్ళు లేరు. ఆ శివభారతం అద్భుతమైనటువంటి వీరరస కావ్యం శివభారతం. శివాజీ సౌశల్యానికి అద్దం పట్టినటువంటి రచన మీరంతా చదివినారో లేదో తెలియదు చాలా మంది. ఒక బందీ తీసుకుని వస్తే ఒక అమ్మాయిని ఆ దౌర్జన్యానికి నిరసనగా శివాజీ చాలా ఆవేశంతో ఊగిపోతాడు. ఆ ఏమి ఒక రాణివాసమును పుణ్యావాసమును తెచ్చినావా? ఏ హైందవుడైన ఈ గతి అమర్యాదను ప్రవర్తించునే? నా మాటలు చెవికెక్కవో? జయమదోన్మాదంబునంద్రేగి నీ ఆయుస్సూత్రములీవ త్రెంచుకొనదో ఔద్ధత్యమొరంజుమి. ఇలా గర్జించినటువంటి వాడు శివాజీ.
అలాగే రాణా ప్రతాప్, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ప్రొద్దుటూరులో చాలా అద్భుతమైనటువంటి కావ్య రచన చేసిన మహాకవులు ఉన్నారు. అంతేకాదు, ఆ తర్వాత అవధాన రంగంలో అంచులు ముట్టినటువంటి మేమున్నాం, సివి సుబ్బన్న అండ్ నేను. కాబట్టి ప్రొద్దుటూరు పట్టణంలో ఈ సంస్కారవంతమైనటువంటి సాహిత్య సౌధం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంతకుముందే మన సన్నపురెడ్డి వెంకటరామరెడ్డి సోదరుడు అన్నాడు, రాజకీయ నాయకులు సాహిత్యాన్ని అభినందించడం, ప్రోత్సహించడం చాలా విచిత్రం. ఆ సంస్కారం మన కొనిరెడ్డి శివచంద్రారెడ్డికి ఉంది. ఇంతకుముందు ఆ దేవస్థానం కళ్యాణ మండపం, టిటిడి కళ్యాణ మండపంలోనే ఉగాది ఉత్సవాలు నిర్వహించి ప్రొద్దుటూరులో అద్భుతమైనటువంటి సాహిత్య సేవ చేశారు. చాలా ఆశ్చర్యకరమైనటువంటి సన్నిధి. ఆయన కవి కాకపోవచ్చు, రచయిత కాకపోవచ్చు, ఒక రాజకీయ నాయకుడు అయి ఉండి కూడా సాహిత్యం పట్ల అభినివేశం, సాహిత్యం పట్ల అభిరుచి తక్కువగా ఉన్నా కవులంటే అభిమానం, రచయితలంటే అభిమానంతో వారి కుటుంబ